నెక్స్ట్ రజకా క్యాస్ట్ అబ్బాయి, nineteen eighty nine date of birth, five ten height, M S complete అయింది. యుఎస్ఏలో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. వన్ ఎయిటీ కే ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి రజకా క్యాస్ట్లో అమ్మాయి కావాలి. ఇవి ఈరోజు అబ్బాయిల వివరాలండి. నెక్స్ట్ అమ్మాయిల వివరాలు చూద్దాం. రెడ్డి క్యాస్ట్ అమ్మాయి, nineteen ninety seven date of birth, five three height, B E M B A complete అయింది. డిజిటల్ మార్కెటింగ్ చేస్తుంది. ఐదు కోట్ల ప్రాపర్టీ ఉంటుంది. ఈ అమ్మాయికి రెడ్డి క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ కాపు క్యాస్ట్ అమ్మాయి, nineteen ninety eight date of birth, five four height, M C A complete అయింది. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. ఎనభై వేలు శాలరీ ఉంటుంది. ఈ అమ్మాయికి కాపు క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ గౌడ్స్ క్యాస్ట్ అమ్మాయి, nineteen ninety six date of birth, five four height, M B A complete అయింది. ఎంబీఏ హెచ్ఆర్ చేసింది ఇండియాలో. ఇప్పుడు ప్రజెంట్ కెనడాలో స్టడీ చేస్తుంది. కెనడాలో కూడా ఎంబీఏ చేస్తుంది.